Hey guys, welcome back to my channel Suchi Secrets. So అందరికీ బతుకమ్మ శుభాకాంక్షలు. నేను ఫస్ట్ టైం నా అంతటి నేను బతుకమ్మ చేసుకోబోతున్నాను. తమ్నైల్లో చూసారు కదా నా బతుకమ్మ ఎలా చేసుకుంటాను నేను, ఎలా మా అమ్మ వాళ్ళ ఇంట్లో, మా అమ్మ వాళ్ళకి అసలు లేదు బతుకమ్మ, మా అత్తయ్య వాళ్ళకు ఉంది. సో నేను ఈసారి ఫెస్టివల్కి అమ్మ వాళ్ళ ఇంట్లో ఉన్నాను, అందుకని చెప్పేసి ఇక్కడ చేద్దాము అని అనుకున్నా. మమ్మీ కూడా ఓకే చేద్దామన్నది. So I want to do Bathukamma here. I don't know ఎలా ఏంటి అని అంత ఫోన్ చేసి అత్తయ్య వాళ్ళని అడిగినా ఎలా చేయాలి ఏంటి అని. లాస్ట్ టైం నేను అత్తయ్య వాళ్ళ ఇంట్లో ఉన్న ఫెస్టివల్కి అప్పుడు చూసా వాళ్ళు ఎలా చేశారు ఏంటి అని. So I have some idea and start చేద్దాం. So this is today's vlog, let's get into the
So morning లేసాము. నా కూతురుకైతే లైక్ అక్కడ ఉన్నప్పుడు నర్సరీకి వెళ్ళడానికి నేను ఎర్లీ మార్నింగ్ లేపి లేపి అలవాటైందేమో, ఇక్కడ కూడా పొద్దున్నే లేస్తుంది, ఎవరిని నిద్రపోనీయకుండా. నేను ఇంకా నేను పడుకుంటా, మమ్మీ తీసుకొని ఆడిపిస్తుంది, మమ్మీ డాడీ. నేనైతే కొద్దిసేపు రెస్ట్ తీసుకున్నా అనుకో అనుకోండి. లైక్ నాకు కూడా తొందరగా మెలకువ వచ్చేస్తుంది. అండ్ షీస్ ప్లేయింగ్, లేచి బాగా ఆడుకుంటుంది, నా కోసం ఏం ఏడవదు. సమ్ టైమ్స్ ఏడుస్తుంది, మరీ అట్లా ఏం కాదు, ఒక్కొక్కసారి ఏడుస్తుంది కనిపించట్లేను అని. నేను బయటికి రాగానే బెడ్రూమ్లో నుంచి నేను ఇట్లా బయటికి వచ్చి ఆమెకు కనిపించగానే మస్తు స్మైల్ ఇస్తుంది. ఇంకా మార్నింగే లేచి తను క్యూట్ క్యూట్గా ఆడుకుంటుంది, అమ్మ నాన్న అందరూ ఆడిపిస్తున్నారు. ఇంకా నేను పడుకో పడుకొని తర్వాత వచ్చి లేచి తనని ఎత్తుకున్నా. బయటికి లోపలికి ఒకటే తిరుగుతుంది అసలు. మాకైతే మాది సెకండ్ ఫ్లోర్ అనమాట. ఇట్లా బయటికి వెళ్తే లెఫ్ట్ తీసుకోగానే స్టెప్స్ ఉంటాయి, which is so scary. Like చాలా భయం అవుతుంది మాకు అప్పుడప్పుడు. ఇంకా డాడీ అక్కడ అదిగో చూడండి ఎట్లా ఉరుకుతుందో, ఆ గేట్ ఆ మెట్ల దగ్గరికే ఉరుకుతుంది. ఇంకా డాడీ అక్కడ ఏదన్నా సేఫ్టీ గేట్ పెట్టిద్దాము బెస్ట్, లేకపోతే ఇబ్బంది అవుతుంది అని చెప్పేసి అని అనుకున్నారు.
ఉదయం తొమ్మిది గంటల ముప్పై నిమిషాలు.
అంతా ఒక పర్సన్ ఎమోషన్స్తో ఆడుకొని నమ్మించి మోసం చేయడం, ఇది ఎంత గేమ్ ఇది నాకు అర్థం కావట్లేదు. ఆయన చూస్తే నాకు ఎంత కోపం.
నిన్నే జడ్జి చేస్తున్నా. నువ్వు వాడికి అంత గ్రేట్ ఫ్రెండ్ నానమ్మ.
నిన్న నీకు నామినేషన్ తర్వాత లోపల కన్సల్ట్ చేసేవా నువ్వు? ఆడిని లోపల కూర్చోబెట్టి అలా కాదు ఇలా అన్నావా? అప్పుడే చెప్పాను నెక్స్ట్ నువ్వు టార్గెట్.
యాక్చువల్లీ నేను ఇన్ని డేస్ అత్తయ్య వాళ్ళ ఇంట్లో ఉన్నా. నేను ఇక్కడికి వచ్చి టూ డేస్ అవుతుంది అమ్మ వాళ్ళ ఇంటికి. సో నేను అత్తయ్య వాళ్ళ ఇంట్లో ఉన్నప్పుడు నేను పాప కోసం కొన్ని స్నాక్స్ ఆర్డర్ పెట్టాను.
లైక్ ఇక్కడ నాకు అసలు ఏ స్నాక్స్ దొరకట్లేవు. లిటరల్లీ ఇక్కడ పిల్లలకి ఏం పెడతారో నాకైతే అర్థం అవ్వట్లేదు. తనకి పా బేబీ స్నాక్స్ ఉంటాయి కదా, అవి నాకు ఇక్కడ ఏ షాప్లో కూడా అవైలబుల్లో లేవు. If you guys know about like ఎక్కడన్నా దొరుకుతాయి, ఏమైనా ప్రోడక్ట్స్ పెట్టొచ్చు బేబీస్కి అని తెలిస్తే నాకు పర్సనల్గా మెసేజ్ చేయండి. I will be happy. నా ఇన్స్టాగ్రామ్ ఐడి నేను ఇక్కడ ట్యాగ్ చేస్తాను. సో నాకు ఇవన్నీ మాత్రం కొన్ని కొన్ని స్నాక్స్ మాత్రం నేను అక్కడ యూస్ చేసేవి నాకు ఇక్కడ ఫస్ట్ క్రైలో అవైలబుల్లో ఉన్నాయి. సో అవి ఆర్డర్ పెట్టాను, thank God. But ఇక్కడ ప్రైస్ బీభత్సంగా ఉన్నాయి. అక్కడ హండ్రెడ్ రూపీస్ ఉన్నవి ఇక్కడ ఫైవ్ హండ్రెడ్ రూపీస్ ఉంది, which is too high.
కనమ్మా ఆమెకు పెడితే ఇప్పుడు ఈ ఒక్కటే తీసిన, ఇంకేం తీయాల. ఇదిగో
పాత చెప్తున్నావా?
సో గైస్ చూసి అయితే భయపడకండి, నేను టీవీలో సాంగ్స్ పెట్టి పాపతో అలా డ్యాన్స్ చేస్తున్నా. నేను సాంగ్ యాడ్ చేశాను, but I know copyright issues వస్తాయని వచ్చాయి. ఇదేమో లైక్ ఒకటేమో water bottle song from Rayanna, ఇంకొకటి వచ్చేసి నెక్స్ట్ దీని తర్వాత గోల్డెన్ స్పారోది రీసెంట్గా వైరల్ అవుతున్న సాంగ్. ఏదో జస్ట్ అలా బోర్ కొడుతుంటే అది కూర్చొని ఏడుస్తుంటే ఎత్తుకోమని ఏడుస్తుంటే సాంగ్స్ పెట్టుకొని ఉండే అప్పుడే ఎత్తుకొని అలా డ్యాన్స్ చేస్తుండే. But copyrights issues copyright issues వచ్చాయి. సో అండ్ she sleeping, అలసిపోయింది పాపం డాన్స్ చేసి చేసి. And this is my favourite chutney, Bombay chutney and dosa. మీకు ఎవరికైనా తెలిస్తే కామెంట్ చేయండి. సో నేను చాలా రోజుల తర్వాత ఇలా కాటుకతో బొట్టు పెట్టుకున్నా. నేను చిన్న ఉన్నప్పుడు ఇలా బాగా పెట్టుకుంటుండే ఎప్పుడు. ఎలా ఉందో ఇది కూడా కామెంట్ చేయండి.
బయట చెట్టు ఉంది, ఆ చెట్టుకి ఉన్న ఆకులు తెంపుకుంటాం మేము ఇప్పుడు. మధ్య
ఆ, అదిగో వాళ్ళ అత్తగారికి ఉంది, ఆమె చేస్తుందంట. మేము ఎందుకు కొమ్మలే తీసుకో, ఇంటికాడ వేసుకో చూసుకో.
మళ్ళా పైన పైన వలుద్దామంటావా?
ఆ, అదే మధ్యలోకి ఇన్నే తెంపుదామా ఇట్లా?
సరే సర్లే, నైట్ పైకి పోయినాక కూర్చొని చేసుకోవచ్చు చిన్నగా.
కొంచెం కవర్ పట్టు. ఆకులు కావద్దు, ఆకులు కావాలా? నాకు తెలుదు ఇల్లు అంతే.
గుమ్మడాకులు పెట్టొచ్చు, తమలపాకులు పెట్టొచ్చు.
గుమ్మడాకులేడు.
బాగుందిగా తమలపాకు చెట్టు.
బాగుంది మన దగ్గర ఉంది కానీ చిన్నగా ఉంది మనది.
నేను ఇన్ని ఆకులు తెంపుకో శనివారం శనివారం ఈ నల్ల సింధు
కొంచెం పెద్ద పెద్ద తెంచు, ఇక్కడ ఉన్నాయి చూడు, ఇక్కడ ఎక్కి తెంచు.
కొంచెం ఆ పైకి ఎక్కి
కొంచెం పెద్ద తెంచు, అగో వెనక పెద్దగా ఉన్నాయి.
సింధు వాళ్ళ ఇంట్లో.
ఓ ఓ ఓ ఓ
పసుపు కుంకుమ పెట్టి
ఇంకా చెయ్యి, మీ అత్తమ్మ చేస్తా, నువ్వు చేస్తావు.
మా అత్త చేస్తుంది.
ఇంకేంటి, అమ్మ చేసి అన్ని.
సో ఫైనల్లీ కింద ఆకు తీసుకొచ్చాము. డాడీ పొద్దున్నే లేచి పాపం బయటికి వెళ్ళి కొన్ని కొన్ని ఫ్లవర్స్ బతుకమ్మలో పెట్టే ఫ్లవర్స్ తీసుకొచ్చారు. నేనైతే ఫుల్ డీప్ స్లీప్ మార్నింగ్. ఒకవేళ డాడీ తీసుకురాకపోతే మేము చేసుకోకపోతుండేనేమో బతుకమ్మ. డాడీ మార్నింగ్ లేచి వెళ్ళి తీసుకొచ్చారు కొన్ని ఫ్లవర్స్. ఇంకా కూర్చొని నేను మమ్మీ చేస్తున్నాము. యాక్చువల్లీ మమ్మీ వాళ్ళకి this is the first time, ఎప్పుడు చేసుకోలేదు. నేనన్నా లాస్ట్ ఇయర్ అత్తయ్య వాళ్ళ ఇంట్లో చేసుకున్నాను. మమ్మీ వాళ్ళకి అసలు లైక్ మాది రాయలసీమ, అత్తయ్య వాళ్ళది తెలంగాణ కాబట్టి కొన్ని ఫెస్టివల్స్ ఇట్లా డిఫరెన్షియేట్స్గా ఉన్నాయి. బట్ మమ్మీ చాలా కష్టపడి చేసింది. నేను ఏదో అలా చేస్తున్నా కానీ పై పైన నేను అలా చేస్తున్నా. బట్ మమ్మీ టోటల్గా అవుట్పుట్ చూడండి, అవుట్పుట్ వచ్చేంత వరకు వీడియో స్కిప్ చేయకుండా చూడండి. చాలా నీట్గా అంత పర్ఫెక్ట్గా రావడానికి రీజన్ మమ్మీయే. మేము ఇంకా కూర్చొని అన్ని ఫ్లవర్స్ పెట్టుకొని ఫస్ట్ ఒక దాంట్లో పెట్టి చూసాము, అది పెద్దగా అవుతుందేమో, ఫ్లవర్ ఫ్లవర్స్ సరిపోవేమో అని చెప్పి మళ్ళీ తీసి ఇంకో దాంట్లో పెట్టి, అనుకున్నంత ఈజీ కాదు. చూస్తే ఏముంది చుట్టూ ఫ్లవర్స్ పెట్టి చేయడమేగా అనిపిస్తుంది, బట్ అంత ఈజీ కాదు చేయడం బతుకమ్మని. డాడీ కొన్ని ఫ్లవర్సే తెచ్చారు, ఎందుకంటే మళ్ళీ సద్దుల బతుకమ్మ వస్తుంది కదా, అప్పుడు కొంచెం పెద్దగా చేసుకుందాంలే, ఇప్పుడు కొంచెం చిన్నది చేసుకుందాం అని చెప్పి డాడీని కొన్ని ఫ్లవర్స్ తెమ్మంటే ఫ్లవర్స్ తెచ్చారు. బట్ బతుకమ్మ రోజే ఫ్లవర్స్ కొంటున్నాం కాబట్టి చాలా రేట్లు ఉన్నాయి బాబోయ్ అసలు ఫ్లవర్స్. చెట్లు పెంచుకోవడం బెటర్ దీనికంటే ఇంట్లో.
మాట అంటే మాట మళ్ళా మళ్ళా చెప్తాను.
సర్లే, ఇది కూడా తంగేడాకు చెట్టు పూల కింది అస్సలు కనిపిస్తలేవు తెల్లవి.
అన్ని ఉంచి నువ్వే నిండా పెట్టాలా?
షీస్ my నానమ్మ. లైక్ తను కూడా మాకు హెల్ప్ చేస్తుంది కూర్చొని అవన్నీ ఆకులు దూర్చివేయడంలో.
చించుకొని చించుకొని తిరుస్తున్నావే నువ్వు. సప్పుడు లేకుండా బతుకమ్మ చేయి.
అంతే.
ఎంత ముద్దుగుందో చూడు బతుకమ్మ, నేను చేర్చుకున్నా కాబట్టి.
ఓకే. ఆయన అంతే, అటు వచ్చి కూర్చుంటాడు, చేసేది ఉండదు, ఏముండదు.
ఎందుకు ముత్తుకుంటున్నావమ్మా? ఈమెనే మొత్తుకునేది, ఈమెనే భయం లేదు ఇంత కూడా మా అమ్మాయి.
అగో కానీ
నా బిడ్డ ఏడుస్తుంది ఆడ. బతుకమ్మ చేసినా నానా?
మమ్మీ చిన్ని బతుకమ్మనే, నేనే బతుకమ్మను, నేను పెంచిని అమ్మా, పొడిచిని అమ్మ.
అమ్మా
ఫ్యాన్ బంద్ చేయను, వాడిపోతాయి
మా ఇంటి బతుకమ్మ రెడీ రెడీ.
కాదు ఏందో అక్కడ అక్కడ లేదు చెట్టు. బతుకమ్మ అదేమన్నా ఆడబెట్టచ్చు. ఏమో చూడండి, చెవులో నీళ్ళ ఏమో చూడండి, చేతిలో ఒక పువ్వు పెట్టుకునేది బతుకమ్మ అని పేరుస్తుంది చూడండి.
పసుపు కుంకుమ వేసినావా ఇందులో?
ఇక్కడ గబ్బోడ చూడండి. Hi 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 hi.
అవి పడొద్దని ఇటు పక్కకు తిప్పి మరి పెడుతుంటే ఇంకెక్కువ వాటిని అట్లా చూపిస్తుంటివి.
మంచిగా వేసేసి పనుకొని నిద్ర.
గంట కొడుతున్నాయా నువ్వు దేవుని కాడ కూర్చొని? జైజ చెప్పు, జైజ మొక్కు, జైజ ఎట్లా మొక్కుతారు?
జేజ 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 జేజ.
జైజ చూపి తీసుకో.
వాళ్ళు నేర్పించినారా నాకు యోగాల?
బతుకమ్మ స్టెప్ నేర్పించరా నీకు యోగాలో?
నేర్పించిన బతుకమ్మ బతుకమ్మ ఉయ్యాలో.
నా బిడ్డ చూసి తరించలేకపోతుంది.
వాళ్ళంట.
దా. ఇయా ఇయా యో ఇయా ఇయా యో.
Come, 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 come.
రచ్చులు గాలికి పై పైకి లేచినాయి.
ఇంటి లోపల ఉందేమో చూసొస్తాను.
అమ్మ
నేను చూడలేదమ్మా, భోజనం చేసి నిద్రపోయాను.
ఇట్లా తిప్పుతుంది
చెప్పా రేవతి అక్క నీ దగ్గర ఉందా? అదేంట్రా, నువ్వు ఇంట్లో లేవా? ఇంట్లోనే ఉన్నాను. మరి రేవతి ఇంట్లో లేదా?
జయ చింతలు చింతలు
నాకన్నా కత్తి
పెట్టుకోవచ్చు కదా, ఉన్నాయి కదా.
అటు ముందు కూడా.
ఈ వాడలోన చిత్తూ చిత్తూల బొమ్మ శివుని ముద్దుల గుమ్మ. అమ్మో ఈ వాడలోన చిత్తూ చిత్తూల బొమ్మ శివుని ముద్దుల గుమ్మ. చిత్తూ చిత్తూల బొమ్మ శివుని ముద్దుల గుమ్మ. బంగారు బొమ్మ దొరికెనమ్మో ఈ వాడలోన.
ఫైన్. ఇదిగో ఇచ్చుడు ఇచ్చుడు ఇచ్చుడు.
పట్టుకోండి అందరూ. ఉండు ఉండు, అది ఇడ్చేయండి. రా జరుపుకుంటే అయ్యాడు. ఏం కాదు, ఏం కాదు, జరుపు. మరి ఇంకో ఇంకోటి పెట్టాల్సింది.
మా తల్లి తల్లి గౌరమ్మ పోయినవమ్మ, మా తల్లి లక్ష్మీదేవి మళ్ళీ రావమ్మ, మా తల్లి గౌరమ్మ పోయినవమ్మ, మా తల్లి లక్ష్మీదేవి మళ్ళీ రావమ్మ. వచ్చిందా?
స్మైల్ చూడు ఎట్లా ఇస్తావో, స్మైల్ చూడు ఎట్లా ఇస్తావో. బొట్టు మొత్తం చెడిపేసుకున్నావు, బొట్లు మొత్తం చెడిపేసుకున్నావు.
సో ఇలా మేము మా చిన్న బతుకమ్మ సెలబ్రేట్ చేసుకున్నాము. మీరు ఎలా సెలబ్రేట్ చేసుకున్నారో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Thanks for watching. See you on another video.